జై శ్రీరామ్. హిందూ పురాణాల కథ ప్రకారం పుంజికి స్థల అనే అప్సరస బృహస్పతి శాపగ్రస్తురాలై భూలోకమున వానరకాంతగా అంజనాదేవిగా జన్మించారు. ఈ అంజనాదేవి గారు కేసరి అనే వానర వీరుని పెళ్ళాడింది. వారు సంతానం కోసం శివుణ్ణి ప్రార్థించగా వాయుదేవుడు శివుడి అంశతో వాళ్ళకు ఒక పండుని ఇవ్వడం జరుగుతుంది. ఇలా జరగ ఇలా హనుమంతుడు జన్మిస్తారు. అందువలన హనుమంతునికి కేసరి కుమారుడు కాబట్టి కేసరి నందనుడు, అదేవిధంగా వాయుదేవుని అనుగ్రహంతో జన్మించాడు కాబట్టి వాయుసుతుడని కూడా అంటారు. ఇలా పురాణాలు చెప్తున్నాయి. హిందూ పురాణాలలో శివపురాణంలో ఇలా ఉందని మనకి తెలుస్తుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.